Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి పంచదార శారీస్ అండి, లైట్ కలర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. వీటిలో కలర్స్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్. చాలా ట్రెండింగ్ కదండి పంచదార శారీస్ ఇప్పుడు. ఇవి చాలాసార్లు నేను వీడియోస్ పెట్టాను, కానీ ఇవి లైట్ కలర్ శారీస్ అండి. థిక్ కలర్ శారీస్ అయితే నేను ఆల్రెడీ వీడియో చేశాను. ఫ్లవర్స్ డిజైన్తో వస్తాయండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, 500 రూపీస్ మాత్రమేనండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కొంచెం గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, హెల్త్ బాగాలేదు, ఏమనుకోవద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీటిలో ఏదైనా కానీ కావాలి అంటే స్క్రీన్ పైన కనబడుతున్న మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. విత్ బ్లౌజ్తోనే వస్తాయండి శారీస్ అన్నీ కూడాను. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. చాలామంది అడిగారండి నన్ను, లైట్ కలర్ శారీస్ తెప్పించండి మేడం అని చెప్పేసి, అందుకని తెప్పించాను. న్యూ స్టాక్ అండి ఇవన్నీ కూడాను. ఇది పళ్ళు పాట అండి, ఇదంతా పళ్ళు. మీకు ఇది కూడా చూపిస్తాను. ఓవరాల్ శారీ అండి, ఇలా ప్లెయిన్గానే వస్తుంది. అక్కడక్కడ ఫ్లవర్స్ డిజైన్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇలా బోర్డర్ అయితే ఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇందులోనే. విత్ బ్లౌజ్తోనే వస్తాయండి శారీస్ అన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఇంకా న్యూ మోడల్స్ కోసం మీకు ఏ టైప్ శారీస్ కావాలో మాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.